Hi friends, welcome to Krishi's Cuisine. ఈరోజు మనం చూపించబోతున్నటువంటి టేస్టీగా మరియు స్పైసీగా ఉండే వాంగీ బాత్ అండి. చాలా సింపుల్గా మనం 10-10 నిమిషాల్లో ఈ వాంగీ బాత్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనిని బ్రేక్ఫాస్ట్గాను మరియు లంచ్ టైంలో కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామండి. ఈ వాంగీబాత్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ని చూపించబోతున్నానండి. 10 మిరియాలు తీసుకోవాలి, 2 ఇలాచీలు, లవంగాలు 3, బిర్యానీ ఆకులు 2, ఎండు కొబ్బరి పొడి, ఎండుమిర్చి 3, దాల్చిన చెక్కలు చిన్న 3, అలాగే ఒక స్పూను ధనియాలు, జీలకర్ర హాఫ్ స్పూన్ తీసుకోవాలండి. అవి వేయించుకొని పెట్టుకోవాలి. సో వాంగీబాతు పోపుని పెట్టుకోవడానికి కావాల్సినవి ఏంటంటే ఒక 5 పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకోవాలి, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, మీ టేస్ట్ సరిపడే సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, పల్లీలు 2 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. సో ఇవండి ఈ వాంగీబాత్ రెసిపీకి కావాల్సిన పదార్థాలు. సో వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొడి పొడిగా బాయిల్ చేసుకున్న రైస్ని కూడా తీసుకోవాలి. సో ఇలా ఉడికించుకున్న రైస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వాంగీబాత్లోకి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వంకాయలండి. వంకాయలు మెయిన్గా మనకి కావాల్సిన పదార్థం. సో వీటిని ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. నేను పావు కేజీ వంకాయల్ని తీసుకున్నాను. ఇలా స్లైసెస్గా కట్ చేసిన వెంటనే ఉప్పు నీటిలో యాడ్ చేసుకోవాలి. ఉప్పు నీటిలో వేసుకోవడం వల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ఈ టిప్ని కంపల్సరీ పాటించాలి. ఇలా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం ఇలా వాష్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకుని ముందుగా రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా మీకు చూపించాను కదా. 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, అలాగే మిరియాలు, లవంగాలు, ఇలాచీలు, ఇంకా జీలకర్ర, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా చెప్పాను కదండి. ఎన్నెన్ని తీసుకోవాలో కూడా చెప్పాను కదా. దీన్ని దోరగా వేయించుకోవాలి. దోరగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకోండి. రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా అలానే ఉంచుకొని మిక్సీ జార్లో వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ వాంగీ బాత్లోకి ఈ పౌడర్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని, నేను పోపుని పెట్టుకోవడానికి ఏమేమి ఉండాలో చెప్పాను కదండి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఫస్ట్ అవి వేసుకొని చిటపటలాడేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆవాలు జీలకర్ర చిటపటలాడేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీల్ని కూడా చెప్పాను కదా, ఈ పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా ఈ ఆయిల్లో దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేద్దాము. అలాగే జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసేద్దాము. ఈ విధంగా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత మనం వంకాయ ముక్కల్ని కూడా స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఈ వంకాయ ముక్కల్ని కూడా వాటర్ని డ్రైన్ అవుట్ చేసుకుని వేసుకుందాము. ఇలా వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత తాలింపులో చక్కగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేద్దాము. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ముందుగా మీ టేస్ట్కి సరిపడే సాల్టు, ఇంకా హాఫ్ స్పూన్ పసుపు అని చెప్పాను కదా, ఇవి కూడా వేసేద్దాము. ఇవి కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి కలుపుకొని దీనిపైన మూతను పెట్టుకొని ఇప్పుడు వంకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ మగ్గేలోపు మనము ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని పౌడర్లా చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని ఇలా పౌడర్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయిన తర్వాత వంకాయలు చక్కగా మగ్గిపోయాయి. ఆయిల్లో వంకాయలు కూడా చాలా బాగా మగ్గాయండి. చూసారు కదా, ఈ విధంగా వంకాయలు అయిపోవాలన్నమాట. సో ఇలా వంకాయలు కూడా ఈ విధంగా మనకి బాగా మగ్గిన తర్వాత ముందుగా ఈ పౌడర్ని మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ చూసుకొని పైన వేసుకోండి. పౌడర్లోనే మిక్సీ పట్టేటప్పుడే మనం సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం రైస్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ని కూడా ఇప్పుడు యాడ్ చేసేయాలి. ఇలా రైస్ వేసుకొని చక్కగా మొత్తం కూడా రైస్కి అంతా బాగా పట్టేలా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. రైస్ ఉడికించుకొని పెట్టుకున్నామంటే ఈ వాంగీబాతు ప్రిపేర్ చేసుకోవడానికి 10-10 నిమిషాల్లో అయిపోతుందన్నమాట. ముందుగా రైస్ మాత్రం ప్రిపేర్ చేసి పెట్టుకోండి. రైస్ కొంచెం చల్లారాక మాత్రమే వేసుకుంటేనే రైస్ అనేది విరిగిపోకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా రైస్ మొత్తం కూడా ఇందులోకి బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే వాంగీబాత్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. సో కారం మీరు తక్కువ తినే వాళ్ళైతే కొంచెం పచ్చిమిర్చిని తగ్గించుకోండి. ఇలా చేశారంటే వాంగీబాత్ చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. Thank you friends.